హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, మీరు తమ్నేల్ చూసే వీడియో అనేది ఓపెన్ చేశారు కదా. సో నాకు ఈ గూగుల్ pin అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఇదంతా మీ సపోర్ట్ వల్లే వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం ఇలా కెమెరా ముందు వచ్చి మాట్లాడుతున్నాను. సో ఎవ్వరు కూడా దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దు. నిజానికి నేను బ్యాడ్ కామెంట్స్ వల్లే వస్తాయన్న భయంతోనే ఇన్ని రోజులు నేను కెమెరా ముందుకైతే రాలేదు. సో నేను ఫస్ట్ టైం వచ్చి ఇలా మాట్లాడుతున్నాను. దయచేసి ఎవ్వరు కూడా ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ చేయకండి. సో మీకు ఏదైనా వీలైతే సపోర్ట్ చేయండి, లేదా వీడియో అనేది స్కిప్ చేసేయండి, ఓకేనా? సో ఇది నా గూగుల్ pin ఫ్రెండ్, ఇది గూగుల్ pin అండి, చూడండి. సో మీకు ఇక్కడ రివర్స్లో కనిపిస్తుంది. సో నేను ఇది మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఫోటో అనేది యాడ్ చేస్తాను, చూడండి క్లియర్గా. సో 6 అంకెల నెంబర్ ఫ్రెండ్స్ మనకు వచ్చేది. మానిటైజేషన్ అంతా కంప్లీట్ అయిపోయి ఐడి వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే మనకి $10 కంప్లీట్ అయ్యాక ఐడి వెరిఫికేషన్ కానీ మనకి మెయిల్ వస్తుంది. సో ఆ మెయిల్ ద్వారా మనము ఐడి వెరిఫికేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మాత్రమే గూగుల్ pin అనేది వస్తుంది. చాలామంది దాదాపు 15 డేస్ టైం పడుతుంది అని అన్నారు. అంటే వీడియోస్లో నేను సెర్చ్ చేశాను, 15 డేస్ టైం పడుతుంది, త్వరగా రాదని చెప్పారు. కానీ నాకు 1 వీక్ అలా వచ్చేసింది. సో నాకు వచ్చి కూడా మళ్ళీ 3 డేస్ అవుతుంది ఫ్రెండ్స్. నేను వీడియో చేయడానికి కాస్త లేట్ అయిపోయింది. సో నాకు ఈ గూగుల్ pin వస్తుందన్న ఆలోచన కానీ అసలు ఆశ కానీ ఏది కూడా లేదు. బట్ నాకు ఫైనల్గా అయితే గూగుల్ pin వచ్చేసింది. ఇదంతా మీ వల్లే. చాలా చాలా thanks friends నాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. సో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలా వద్దా అనుకున్న వాళ్ళకైతే నేను ఇచ్చే సజెషన్, ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. సో ఎలాంటి వల్గర్ లేకుండా మంచిగా మనకి తోచినంత వరకు మంచి వీడియోస్ అనేది చేస్తే ఖచ్చితంగా మనల్ని ఆడియన్స్ అనేది సపోర్ట్ చేస్తారు. సో దయచేసి అది అర్థం చేసుకోండి. కొందరు పిచ్చి పిచ్చి వీడియోస్ చేయటం, అంటే వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మన ఛానల్లో అప్లోడ్ చేయటం ఇలాంటివన్నీ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఛానల్ పెట్టాల్సిన పని కూడా లేదు ఫ్రెండ్స్, వేస్ట్ అది. ఎందుకంటే మానిటైజేషన్ వరకు వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నీ మనకి వీడియోస్ అన్నీ ఏవైతే ఎక్కువ వ్యూస్ వచ్చి ఉంటాయో సో ఆ వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేస్తారు. సో అప్పుడు మనం దొరికిపోతాం కదా. సో అందుకు మనం ఏదైనా ఓన్గా, అది మన ఇంట్లో పనైనా లేకపోతే మనము ఏదో ఒకటి, నేను ఇది ఇదని చెప్పలేను. ఒకవేళ మీరు బ్యూటీషియన్ అయితే బ్యూటీషియన్ లాగా, టైలర్ అయితే టైలర్ లాగా, లేకపోతే సపోజ్ పనికి వెళ్తున్నారు పల్లెటూరులో, సో అదైనా మీరు వీడియో తీసి పెడితే మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు హ్యాపీగా చేసేయండి. నా తరపు నుంచి నేను చేసిన ఒక మిస్టేక్, ఐడి వెరిఫికేషన్ టైంలో అంటే నాకు తెలీదు, నేను టెక్ ఛానల్స్ అయితే చూశాను కానీ అంత ఆలోచన అయితే రాలేదు ఫ్రెండ్స్. ఏదో టెన్షన్లో టైం అయిపోతుందేమో అన్నట్టు నేను భయపడి తొందర తొందరగా ఐడి వెరిఫికేషన్ అనేది నా నేమ్ కానీ, అంటే మన ఫుల్ అడ్రస్ కానీ అన్నీ మొత్తం అన్నీ చేసేసిన తర్వాత నేను నా ఓటర్ ఐడి అనేది సబ్మిట్ చేయాలి. బట్ నేను ఏం చేశానంటే నేను నా మానిటైజేషన్ వీడియోలో కూడా చెప్పాను, రెండు కూడా ఫోటో తీసి అంటే పై వైపు మాత్రమే, అంటే అసలు వైపు మన ఫోటో ఉంటుంది కదా అటు సైడ్ మాత్రమే అప్లోడ్ చేశాను. బ్యాక్ సైడ్ అనేది నేను ఫోటో తీసి పెట్టలేదు. సో నాకు 3 డేస్కి రిజెక్ట్ అని వచ్చింది, మళ్ళీ ఇంకోసారి ఐడి వెరిఫికేషన్ అనేది కొనసాగించండి అని చెప్పి. సో ఓకేలా అన్నట్టు మళ్ళీ చేశాను. సెకండ్ టైం అయితే చాలా టెన్షన్ పడ్డాను, అవుతుందా అవ్వదా, అవుతుందా అవ్వదా అని. సో ఫైనల్గా అయితే ఈసారి పాన్ కార్డ్ అనేది అప్లై చేశాను. ఇప్పుడు ఫ్రంట్ వైపు ఫ్రంటే పెట్టాను. పాన్ కార్డ్ అనేది front side front, back side back రెండు కూడా ఫొటోస్ తీసి అప్లోడ్ చేశాను. వెంటనే నాకు ఐడి వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని మెయిల్ వచ్చింది. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ మనకి అడ్రస్ అంతా ఒకసారి వెరిఫై చేసుకోండి, ఇది కరెక్టా కాదా అన్నట్టు వాళ్ళు మెయిల్ పంపించారు. సో నేను అంతా చెక్ చేసి నా అడ్రస్ అంటే మాది ఏ ఊరు ఏంటి అన్నది మొత్తం అన్నీ కూడా పిన్ కోడ్తో సహా మొత్తం అన్నీ క్లియర్గా నేను అడ్రస్ అనేది ఇచ్చాను. సో నాకు ఇచ్చిన 1 వీక్కి గూగుల్ పిన్ అనేది వచ్చేసింది. సో చూడండి, నేను మళ్ళీ ఇది 6 డిజిట్స్ అనేది అక్కడ టైప్ చేయడం వల్ల ఐడి వెరిఫికేషను కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇది గూగుల్ పిన్ కూడా ఎంటర్ చేశారు అన్నట్టు నాకు మెసేజ్ వచ్చేసింది. సో ఇంకా $100 అవుతే మనకి పేమెంట్ అనేది వస్తుంది, అంటే డబ్బులు వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇవ్వాలి. ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఎప్పుడు ఇవ్వాలంటే మనకి $10 కంప్లీట్ అయిపోయిన తర్వాత, గూగుల్ పిన్ వచ్చిన తర్వాత ఎప్పుడైనా మనకి అది అనేబుల్ అవ్వచ్చు. సో మనం అప్పుడు అక్కడ మన బ్యాంక్ డీటెయిల్స్ అనేటివి ఇవ్వాలి. అవి $100 అయిపోయేలోగానే ఇది మనల్ని యాడ్ చేయండి మీ బ్యాంక్ అకౌంట్ అని చెప్పి మనకి మెయిల్ కానీ, లేకపోతే మనం అప్పుడప్పుడు adsence అనేది సెర్చ్ చేసుకుంటూ ఉండాలి. అలా సెర్చ్ చేసిన టైంలో మనకి తెలుస్తుంది అక్కడ అనేబుల్ అయ్యిందా లేదా బ్యాంక్ డీటెయిల్స్ అనేది.
అని తెలుస్తుంది. సో ఏది కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేసి మానిటైజేషన్ అయ్యింది, ఐడి వెరిఫికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అని భయపడే వాళ్ళకి నేను చెప్తున్నాను. మధు టెక్ ఛానల్ అనే వాళ్ళు ఉన్నారు, ఇంకోటి మాధురి టెక్ ఛానల్ అనే వాళ్ళు ఉన్నారు. సో నాకు వాళ్ళిద్దరి వీడియోస్ చూసిన తర్వాత ఇలా ఇలా చేసుకోవచ్చు అనే ఒక థాట్ వచ్చింది. వాళ్ళవి చూస్తూనే నేను అన్నీ చేశాను. ఇంకోటి ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అని, అది కూడా మనకి అనేబుల్ అవుతుంది. మనం వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే ఇప్పుడు నేను మానిటైజేషన్ చేశాను కాబట్టి 2028 వరకు నాకు ఈ ట్యాక్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్గా చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మన నుంచి మనకి అమౌంట్ వస్తుంది కదా, ఈ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో దానివల్ల అనేది ఒక 15% అనేది వాళ్ళకి కట్ అయ్యి వెళ్ళిపోతుంది, మిగతా అమౌంట్ మనకు వస్తుంది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఒకవేళ మానిటైజేషన్ కంప్లీట్ అయ్యింది, మేము ఎలా అప్లై చేసుకోవాలి అని భయపడి టెక్ ఛానల్ వాళ్ళకి వేలు వేలు పోయాల్సిన పని లేదు, మనమే ఓన్గా చేసుకోవచ్చు. సో టెన్షన్ పడకుండా స్టెప్ బై స్టెప్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఛానల్స్ చాలా ఉన్నాయి, టెక్ ఛానల్స్. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఒకసారి టైప్ చేసి సెర్చ్ చేయండి, మీకు అన్నీ వచ్చేస్తాయి. సో భయపడాల్సిన పని అయితే లేదు ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మానిటైజేషన్ అయ్యింది ఎలా ఎలా అని చాలామంది భయపడుతూ ఉంటారు. సో అలా భయపడాల్సిన పని లేదు. సో నేను ఒకటికి 2 సార్లు చెప్తున్నాను, ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా. ఒకవేళ మిస్టేక్ ఏదైనా అయి ఉన్నా కూడా మనకి అక్కడ ఎర్రర్ అని చూపిస్తూ ఉంటుంది ఒక్కొక్క చోట. మీరు పలానా చోట అంటే మీ నేమ్ ఫిల్ చేయలేదు, మీ అడ్రస్ ఫిల్ చేయలేదు అని చెప్పి. సో అవన్నీ జాగ్రత్తగా చూసుకొని, ఇంకొకటి ఐడి వెరిఫికేషన్ చేసే టైంలో మీరు ఏదైతే ఇస్తున్నారో, అంటే పాన్ కార్డా, ఓటర్ కార్డా ఏమి ఇస్తున్నారో అందులో నేమ్ ఎలా ఉందో మీరు అక్కడ నేమ్ కూడా అదే నేమ్ రాయాలి. నా పేరు చాపాటి సరస్వతి. సో నేనేం చేశానంటే సరస్వతి సి అని టైప్ చేశాను. సో దానివల్ల నాకు రిజెక్ట్ అయింది. ఐడి వెరిఫికేషన్కి ఓన్లీ 3 టైమ్స్ మాత్రమే ఆప్షన్ ఉంటుంది. సో జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. ఈరోజు నన్ను చూసి మాత్రం దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్ చేయకండి. నేను మీ చెల్లిలాగా మీ అక్కలాగా అనుకోండి. నన్ను ఆంటీ అన్నా పర్వాలేదు ఫ్రెండ్స్, నేనేమి బాధపడను, ఓకేనా? వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.